ఫ్రెండ్స్, ద్వాపర యుగం కాలం నాటి గుట్ట ఇదే. ఈ గుట్ట మీదనే పాండవులకి రాక్షసులకి యుద్ధం జరిగిందని ఇక్కడ మన చరిత్ర పురాణాలు చెప్తున్నాయి. మనం చూసుకుంటే పాండవులలో ఆఖరి వ్యక్తి అతను ఆఖరి వ్యక్తి అయిన సహదేవుడు ఈ గుట్ట మీదనే, ఈ ప్లేస్లోనే తను రాజ్యాన్ని స్థాపించాడని చెప్తూ ఉంటుంది ఇక్కడ చరిత్ర అయితే. మనకు తెలిసిన పురాణాల ప్రకారం అయితే ఈ గుట్ట మీద చాలా రాక్షస నిర్మాణాలు, సమాధులు, ఇంకా చాలా విశేషాలు అయితే ఈ గుట్ట మీద ఉన్నాయి. మీకు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూపిస్తా, తప్పకుండా చివరి వరకు చూస్తూ ఉండండి. ఈ వీడియో ఎక్కడా మిస్ కాకుండా ఫ్రెండ్స్. హలో ఫ్రెండ్స్, మనమైతే గుట్ట దగ్గరికి అయితే వచ్చేసాం. ఈరోజు మనం మూడు వేల సంవత్సరాల క్రితం నాటి చరిత్ర అయితే తెలుసుకోబోతున్నాం. ఈ గుట్ట మీద పాండవులు నివసించిన అవశేషాలు, ఇంకా రాక్షస గుహలు అనేటి ఈ గుట్ట మీద అయితే ఉన్నాయట. ఈ మధ్యలో చాలా మంది వీటి గురించి మాట్లాడుకున్నారు మాట్లాడుకుంటున్నారు. మనమైతే తెలుసుకుందాం. ఇవాళ ఈ గుట్ట మీదకి వెళ్ళి ఇక్కడ ఉన్నవి ప్రతి ఒక్కటి మీకు చూపించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటా. రండి ఫ్రెండ్స్, చూద్దాం. ఫ్రెండ్స్, ఇదైతే చాలా లోపలికి ఉంది. చాలా మన తెలంగాణలోనే చెప్పుకోదగ్గ పెద్ద అడవులలో ఇది కూడా ఒక అడవి అన్నమాట. ఇక్కడ నుంచి దాదాపు పది కిలోమీటర్ల దూరంలో అయితే ఆ గుహలు అనేటివి ఉన్నాయి. మనం ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాం. రండి చూద్దాం ఎలా ఉందో అక్కడ. మనమైతే చివరిగా వచ్చేసాం ఇక్కడికైతే. ద్వాపర యుగం కాలం నాటి చరిత్ర అయితే మనం తెలుసుకోబోతున్నాం. దాదాపు మూడు వేల సంవత్సరాల క్రితం నాటి చరిత్ర ఇక్కడ ఉంది. మనం ఇక్కడ చూసుకుంటే పాండవుల ఆనవాళ్ళు, ఇక్కడ మనకి చాలా మంది చెప్పుకునే రాకాసి గుహలు అనేటివి మాత్రం ఇక్కడ చాలా కట్టడాలు ఇక్కడ ఉన్నాయి. మీకు ఒక్కొక్కటిగా చూపిస్తూ ఉంటా, స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తూ ఉండండి. ఇక్కడ చూసుకుంటే ఇవి మనకి ఇక్కడ చెప్పుకుంటున్నారు ఏంటంటే వీటి గురించి రాకాసి గుహలు అని చెప్పి చెప్పుకుంటుంటారు. వీటి రాక్షసుల సమాధులని చెప్పుకుంటారు కొంతమంది. ఇవన్నీ చూసుకోండి ఇక్కడ ఎలా ఉందో. ఫ్రెండ్స్, ఈ కట్టడాలు చూసారా? మనకి చూసుకుంటే ఒక పెద్ద బండ అయితే పరుపు పరుపు బండలాగా ఉంది. దాని కింద చూసుకుంటే మనకి చాలా రాళ్ళు అయితే పేర్చి పెట్టినట్టుగా ఉంది ఇక్కడ. ఇవి ప్రకృతి సిద్ధంగా ఏర్పడిన బండలైతే అస్సలు కాదు. మీకు చూస్తుంటే పూర్తిగా అర్థమవుతుంది. ఇవి చూడండి ఎలా ఉన్నాయో. ఇక్కడ ఎటు చూసుకున్నా అవే కనిపిస్తున్నాయి.
ఈ ఏరియాలో ఇక్కడ నుంచి దాదాపు రెండు వందల కిలోమీటర్ల పరిధిలో ఎక్కడ చూసినా ఈ అడవుల్లో గుట్టల మీద ఇలాంటి ఆనవాళ్ళు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ మనం చూసుకుంటే ఇది చూడండి ఎలా ఉందో. చుట్టూరు బండలు పెట్టారు, పైన మాత్రం ఒక పెద్ద బండ అయితే ఉంది. ఇవి ఇక్కడ ఎందుకు పెట్టారన్నది మనకి పూర్తిగా అయితే తెలియదు. చాలా మంది చాలా రకాలుగా అయితే వీటి గురించి చెప్పుకుంటున్నారు. మనకి తెలిసింది మనం చెప్దాం ఇప్పుడు. ఇంకా చాలా ఉన్నాయి ఇలాంటివి, రండి చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. అది కూడా చూడండి, ఇంకా అటు చూసుకుంటే ఉంది అక్కడ. ఇవి ఈ కాలం మనుషులు పెట్టాలంటే చాలా కష్టం. పెద్ద పెద్ద క్రేన్లతోటి సహాయం తీసుకొని అయితే వీటిని అయితే పెట్టడం కుదురుతుంది. ఆ కాలంలో ద్వాపర యుగంలో జరిగిన కట్టడాలు అయితే ఇవైతే మనం చూసుకోవచ్చు. ఇక్కడ లోపలికి చూసుకుంటే మాత్రం మనకి ఇక్కడ ఏమీ లేదు, ఖాళీ ప్లేస్ అయితే ఉంది. ఈ బండని నిలబెట్టడానికి, పరుపు బండలాగా పెట్టడానికి చుట్టూ వైపులా రాళ్ళని అయితే అమర్చి పెట్టారు, పెద్ద పెద్ద బండలు అయితే. మనం ఇంకా చూసుకుందాం, ఇలాంటివి చాలా ఉన్నాయి. ఇవి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇక్కడ లోపల అయితే చూసుకుంటే మనకైతే ఒక పెద్ద బండ అయితే ఉంది. మనకి ఫస్ట్ మనం చూసుకున్న విధంగా దీని చుట్టూరు చూసుకుంటే మనకి ఇట్లా రౌండ్ ప్లేస్ లో సర్కిల్ లాగా మనకి ఒక బండలు అయితే పెట్టడం జరిగింది. ఇక్కడ చూడండి, ఇది చూసుకుంటే ఆ కాలం నాటి ఒక పెద్ద రాజుకు సంబంధించిన చరిత్రకు సంబంధించిన దానిలాగా ఉంది ఇక్కడ. ఇంకా ఇలాంటివి చాలా ఉన్నాయి ఇక్కడ, వందల వేల కొద్దీ ఉన్నాయి ఇక్కడ. ఇవన్నీ అవే ఫ్రెండ్స్. ఈ ప్లేస్ గురించి చాలా మంది చుట్టుపక్కల వాళ్ళకి తెలుసు, కానీ ఇట్లా మనం చేస్తున్నట్టుగా ఇంతవరకు అయితే ఎవరు చేయలేదు. ఈ సాహసం ఫస్ట్ టైం మనమే చేస్తున్నాం. మన ప్రేక్షకులకి మన సంస్కృతి, మన చరిత్ర మనం తెలుసుకోవాలన్న ఆకాంక్షతో మీ ముందుకైతే నేను ఈ వీడియోని అయితే తీసుకొస్తున్నా. చూడండి ఎలా ఉందో ఈ ప్లేస్ అంతా.
ఇలాంటివి ఈ గుట్ట మీద చాలా ఉన్నాయి. మనకి చరిత్ర చెప్తుంది ఏమిటంటే పాండవులు ఈ రెండు ఇక్కడ రెండు గుట్టలనైతే ఉన్నాయన్నమాట. ఇక్కడ ఒకటి అటు ఒకటి ఇటు రెండు వైపులో ఉంటాయి. ఈ రెండు గుట్టల్ని కలపడానికి పాండవులు అయితే ప్రయత్నించారట. అప్పుడు ఒక పెద్ద గుట్ట కట్టాలని మధ్యలో రెండింటిని కలపడానికి పెద్ద గుట్ట కట్టాలని ప్రయత్నించారు. అయితే అయితే ఇది ఒకే రోజులో కంప్లీట్ చేయాలి అని చెప్పి నైటు నైట్ స్టార్ట్ చేసి గుట్ట కట్టడం మార్నింగ్ వరకు పూర్తి చేయాలని చెప్పి అయితే అనుకున్నారట. కానీ వాళ్ళు స్టార్ట్ చేసిన తర్వాత మార్నింగ్ తెల్లారుతుంటే కోడి కూయటంతో అక్కడి వరకే ఆ పనులు ఆపేసి అక్కడి నుంచి విరమించుకున్నారని అయితే మనకైతే చరిత్ర చెప్తుంది. చూడండి ఇవన్నీ ఎలా ఉన్నాయో, ఎటు చూసినా అవే కనపడుతున్నాయి ఫ్రెండ్స్. మనం అయితే నాకైతే ఈ ప్లేస్కి వచ్చిన కాడి నుంచి గూస్ బంప్స్ అయితే వస్తున్నాయి. వీటిని చూస్తూ ఉంటే చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇక్కడ మనం ఎటు చూసుకున్నా మనమైతే ద్వాపర యుగం కాలం నాటి పాండవుల ప్లేస్లో ఉన్నామని చెప్పి అనుకుంటూనే చాలా ఈ ఫీలింగ్ అనేది చాలా అద్భుతంగా ఉంది నాకైతే. మీరు చూసే వాళ్ళు తప్పకుండా కామెంట్లో చెప్పండి. మీకు తెలిసిన విషయాలు వీటి గురించి ఇంకేమైనా ఎక్కువ తెలిసి ఉంటే తప్పకుండా కామెంట్లో తెలియజేయండి నాకు. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి ఎలా ఉందో ఇది. ఓన్లీ మూడు రాళ్ళు మాత్రమే పెట్టున్నాయి. ఇది చూసుకుంటే ఒక సైడ్కి మాత్రమే లేచి ఉంది. ఇది చాలా కష్టం ఇలా బండని పెట్టడం అయితే. చాలా అద్భుతంగా ఉంది ఇది చూసుకుంటే. ఇలాంటివి చూడాలంటే చాలా ఇదిగా ఉంది ఫ్రెండ్స్. ఇలాంటివి చాలా ఉన్నాయి. లోపల మనం చూసుకుంటే ఒక పుట్ట ఆకారంలో కనిపిస్తుంది, కాకపోతే అది ఈ మధ్యలోనే ఉన్నట్టుంది. ఇంకా చూసుకుందాం, చాలా ఉన్నాయి ఇక్కడ ఫ్రెండ్స్. ఇది చూడండి ఇక్కడ ఎలా ఉందో. ఇది ఇదైతే ఒక మనిషి ఆకారంలో ఉంది. ఇది ఇక్కడ మనం ఇలాంటి అయితే ఇంతకుముందు చూసుకుంటే మనకి ఈజిప్టులో మమ్మీల లెక్క కనిపిస్తుంది. ఇక్కడ సేమ్ అదే చిత్రం లాగా ఉంది.
ఇది చూస్తుంటే గూస్ బంప్స్ వస్తున్నాయి ఫ్రెండ్స్, చాలా అద్భుతంగా ఉంది ఇదైతే. మనకి వీటి చరిత్ర అయితే మనకి పూర్తిగా తెలియదు. ఇది ఇది చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇది ఇంకోటి సేమ్ రెండు ఒక్కనే ఉన్నాయి. కాకపోతే దీనికైతే తల అనేది తీసేసినట్టుగా ఉంది ఇక్కడ. దీనికైతే చూసుకుంటే తల ఆకారంలో ఉంది, అచ్చం మనిషి ఆకారంలోనే ఉంది. ఇది ఈజిప్టు చరిత్రలో బయటపడ్డట్టుగా ఇక్కడ మన పాండవులు ఉన్న కాలం నాటి ఈ చరిత్రలో కూడా సేమ్ ఇలానే ఉంది, మమ్మీ ఆకారంలో. ఇలాంటివి ఇంకా చాలా ఉన్నాయి ఇక్కడ. మనం ఇక్కడ ఈ చిన్న ప్లేస్లో ఇక్కడ చూసుకుంటూనే ఇలాంటివి చాలా ఎన్ని కనిపిస్తున్నాయంటే ఇంకా రెండు వందల కిలోమీటర్ల పరిధిలో మనం చూసుకుంటే ఇంకా ఇలాంటి అద్భుతాలు ఇంకెన్ని ఉన్నాయో మనం చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ ఏరియా చూడండి ఎలా ఉందో. చుట్టూరు రాళ్ళు మొత్తం అద్దలు అద్దలుగా పేర్చి పెట్టినట్టయితే ఉంది. ఇది చూసుకుంటే మనం పాత ఆ కాలం నాటి పాండవుల కాలం నాటి ఏదో పెద్ద ఇల్లు ఇల్లుకు సంబంధించిన ఆనవాళ్ళ లెక్క అయితే కనిపిస్తూ ఉంది. ఇది ఒక స్లాబ్ వేస్తే ఎలా ఉంటుందో బిల్డింగ్ మీద అలే అదే విధంగా స్లాబ్ వేసినట్టుగా ఇదంతా చూడండి ఎలా ఉందో. ఇలాంటి అద్భుత దృశ్యాలు ఇంకా చాలా ఉన్నాయి ఇక్కడ. ఇవి చూసుకుంటే మనకి ఒక గుహల్లాగా అయితే మనకి కనిపిస్తున్నాయి. ఇది ఈ గుహల చుట్టూ అయితే పెద్ద పెద్ద బండరాలు అనేటివి అయితే పేర్చి పెట్టి అయితే ఉన్నాయి, చూసుకోండి. ఇవి అక్కడ చూడండి, అక్కడ చూడండి. ఇవి ఇవన్నీ చెప్పుకునేటివని మామూలు ఇక్కడ చెప్పుకునే ప్రజలు చెప్పుకునేటివి అయితే రాక్షసి రాకాసి గుహలని అయితే చెప్పుకుంటున్నారు. కాకపోతే ఇవి రాకాసి గుహలు అనేది చాలా వరకు కరెక్ట్ కాదని చెప్పి చాలా మంది అంటున్నారు. ఇవి ఆ కాలం నాటి ఆది మానవులకు సంబంధించిన గుర్తులై ఉండొచ్చని కొంతమంది చెప్తున్నారు. రండి చూద్దాం ఇంకా. చూడండి, ఎక్కడ చూసినా ఇవే కనిపిస్తున్నాయి రాకాసి గుహలు, సమాధులు. చాలా ఆనవాళ్ళు అయితే చాలా అద్భుతాలు అయితే మనం చూసాం ఈరోజు. ఇలాంటి ప్లేస్కు మనం వచ్చామంటే చాలా అదృష్టం ఉండాలి ఫ్రెండ్స్. మనం ఈ ఒక్క ప్లేస్లోనే చూస్తే ఇన్ని ఉన్నాయంటే ఇంకా మొత్తం మనం చూసుకుంటే ఇంకా ఎన్ని ఉండొచ్చో మీ ఊహకే అర్థం చేసుకోవాలి, మీరే అర్థం చేసుకోవాలి. ఇవి చూడండి, ఇవన్నీ అవే ఉన్నాయి ఇక్కడ ఎటు చూసుకున్నా మనకి.
ఓకే ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు తెలుసుకున్న చరిత్ర అయితే మీ ముందుకి తీసుకొచ్చి మీకు చూపెట్టడం అయితే జరిగింది. వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీకు మన చరిత్ర విలువలు, మన సంస్కృతి సంప్రదాయాల గురించి తెలిసిన సమాచారాన్ని, నేను తెలుసుకున్న సమాచారాన్ని మీ ముందుకు తీసుకొస్తూనే ఉంటా. సపోర్ట్ చేయండి friends. Okay friends, bye. Subscribe చేయండి తప్పకుండా.